నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఈరోజైతే నెల్లూరు జిల్లాలోని టౌనస్పేటలో ఉండే వాసవి కన్యక పరమేశ్వరమ్మ వారి దేవాలయాన్ని అయితే మీ ముందరికి తేవటమైంది. ముందుగా ఒక చిన్న వీడియో వస్తుంది ఇది. ఈ వీడియో ఏంటంటే ఇవి వాసవి అమ్మవారు శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అవటంతో అమ్మవారిని పది టన్నుల కూరగాయలతో అలంకరించినారండి. ఎంతో సువిశాలమైన వాతావరణంలో అని చెప్పలేం, హెవీ ట్రాఫిక్ ఉండే ఏరియా అండి. ఇక్కడ మాకు హోల్సేల్ మార్కెట్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. చిల్లర సామాన్లు కానీ అన్నీ ఎంత రద్దీగా ఉంటుంది. అలాంటి ఏరియాలో అమ్మవారికి ఏ డిస్టర్బెన్స్ అనేది లేకుండా రెండు భాగాలుగా గుడిని తయారు చేసినారండి. ఈ అమ్మవారు శివయ్య సతీమణే కదా, పార్వతీదేవిలో ఇంకో అవతారము. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్పుకుందామండి. పది టన్నుల కూరగాయల్లో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారండి. ఇంకైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు విధాలుగా డివైడ్ చేసినారు. నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ అమ్మవారి ఆలయము ఒక మూడు నాలుగేళ్ల కిందట అమ్మవారికి నెల్లూరు వాసులు చందాలు వేసుకొని పదకొండు కోట్లతో అమ్మవారి ఆలయాన్ని ఎంతో కళాకృతంగా ఒక పుణ్యక్షేత్రంగా నిరు తీర్చిదిద్దినారండి. రెండు తలుపులుంటాయి అమ్మవారికి ఎంట్రన్స్ స్టార్టింగ్లో అయితే. ఇక్కడ అమ్మవారిని అదే దేవుణ్ణి ఆ శివయ్యని సెట్ చేసి ఒకటి పెద్ద తలుపు, ఇంకొకటి సిల్వర్ తలుపు. అమ్మవారి గుడికి నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయండి. నేను వచ్చిన ద్వారం ఏంటంటే ఉత్తరం ద్వారం నుంచి వచ్చానండి. ఇంకపోతే అమ్మవారి ఆలయాన్ని కొన్ని కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళ కులదేవతగా ఎక్కువగా కొలుస్తారు కాబట్టి అందువల్ల ఈ వాసవి అమ్మవారి గుడి ఎప్పుడు కలకల కలకల కలగా ఉంటుంది. ఇదంతా బయట వైపు అండి అమ్మవారికి, అక్కడ బయటకు వెళ్ళేవాళ్ళు. ఇది తూర్పు ద్వారం అండి. ఎప్పటికప్పటికి వీళ్ళు అమ్మవారికి నవరాత్రులు కానీ శ్రావణ మాసం కానీ శుక్రవారాలు కూడా అంత వైభవంగా చేస్తారు. ఈ స్ట్రీట్ అంతా ఆ కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. వాళ్ళ క్యాస్ట్ను మెన్షన్ చేయటం ఎందుకని నేను మెన్షన్ చేయలేదు. ఇంకపోతే మనకి తూర్పు ద్వారం పక్కనేనండి ఇక్కడ జంట నాగేంద్రులు వాళ్ళు ఉంటారు. మనకి do door బయట ఇవి అమ్మే వాళ్ళు ఉంటారు. ఎక్కువ కాస్ట్ ఇవి అంటే పసుపు కుంకాలు దీపాలండి. ఎక్కువ కాస్ట్ కూడా ఏమి లేదు.
మీరు ట్రై చేయాలంటే ఇక్కడే ట్రై చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, పార్కింగ్ ఏరియా అంతా ఆడే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకో కృష్ణాలయం కూడా ఆడే ఉంటుంది. ఏడకు వచ్చేటప్పుడు మీరు సాయంత్రం టైంలో విజిట్ చేసుకోండి. అమ్మవారిని కన్నులు విందులుగా కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం అండి మేము ఇక్కడకు వచ్చినాను. అమ్మవారి టెంపుల్ ఎలా ఉంటుందంటే రంగురంగుల రంగవల్లులతో అద్భుతంగా తీర్చిదిద్దినారండి. పదకొండు కోట్ల డబ్బులతో ఎక్కడా అమ్మవారికి లోటు అనేది లేకుండా రెండు ఫ్లోర్లు, రెండు ఫ్లోర్లు కాదు, గ్రౌండ్ ఫ్లోర్లో అమ్మవారు ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఎంత అందంగా క్రియేట్ చేశారు. అమ్మవారు మనకి పల్లకి సేవలో ఎంతో అందంగా మన యూట్యూబర్ ఒకరు అదిగోనండి పట్టుకొని చే తీస్తూ ఉంది. నన్ను కూడా పలకరించుకుంది, వచ్చి ఛానల్ పేరు అడిగింది. ఓకే లెక్క అనేసాను. వెండి సింహాసనం మీద అమ్మవారు అలా తిరుగుతూ ఉంటే ఒక ఎలా ఉందంటే మనసుకి అలా అత్తుకోపోయేటట్టు ఉంది కదా. రంగురంగుల కాంతులతో అనేటానికన్నా ఒక రంగవల్లినే అమ్మవాళ్ళు అమ్మవారి గుడి మీదంతా కలర్స్ వేసి ఒక నాలుగు రకాల కలర్లతో అమ్మవారి ఇదిగోనండి. నల్లటి గోపురంలో తెల్లటి అమ్మవారు పాలవల్లితో ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది కదా. నేను బయట నుంచి తీస్తున్నానండి, అంటే రెండు స్టెప్పులుగా. అంటే మనం శ్రీకాళహస్తికి వెళ్ళినామనుకోండి, లోపలే అందరు దేవుళ్ళు ఉంటుల్లా అలా అన్నమాట. అమ్మవారి పక్కనే ఆమె కొడుకు గణపయ్యని, ఆ పక్కనే నటరాజస్వామిని, అమ్మవారిని మొత్తం వెండితో చేసినారండి. ఆ పల్లకి ఎంత బాగుందో చూడండి. ఆ పల్లకికి కూడా చక్రాలు, అమ్మవారిని ఎత్తుకుంటే బాధ లేకుండా వాళ్ళకి చక్రాలు పెట్టి అమ్మవారి సింహాసనం మీద పల్లకి. అమ్మవారి ఫ్రంట్ వైపు అండి నేను ఇది తీసేది. ఇక్కడ అంతా వాళ్ళు గుడికి సంబంధించిన వాళ్ళు, ఫస్ట్ ఫ్లోర్కి మెట్టులు ఉంటాయి. ఇప్పుడు నేను అమ్మవారి ఫ్రంట్ నుంచి బ్యాక్కి తీస్తున్నాను. శ్రీకాళహస్తిలో ఎట్లా ఉంటుందో గుడులన్నీ అమ్మవారి గుళ్ళో లోపల లోపలేను అలా ఉంటుందండి. ఫస్ట్ శివయ్య ఉంటాడు, సెకండ్ అయ్యప్ప ఉంటాడు, థర్డ్ వచ్చి మనకి ఈయన మన కృష్ణయ్య ఉంటాడు, ఆ తర్వాత రాముల వారు ఉంటారు, ఆ లాస్ట్లో మనకి మన ఆంజనేయ స్వామి ఉంటారు. నేను వీడియో తీస్తూ ఉన్నాను, అమ్మవారు పల్లకిలో తిరుగుతూ ఉన్నారండి. ఎంత అద్భుతంగా చిన్న చిన్న గుడిలు, అంత పెద్ద కలర్ కాంబినేషను ఏ ఇంజనీర్ కట్టారో కానీ ఇంత అద్భుతంగా అండి. ఉన్న స్థలాన్ని వేస్ట్ కానీయకుండా, ఉన్న దాంట్లో ఎక్కడ ఇరుకు బరుకు లేకుండా అందంగా క్రియేట్ చేసినారండి. మనకిప్పుడు కనిపించేది ఫస్ట్ శివయ్య, తర్వాత అయ్యప్ప స్వామి అండి. ప్రతి గోపురానికి కలర్ కాంబినేషను అప్పట్లో శివయ్య, పార్వతీదేవి, గణపయ్య, సుబ్రహ్మణ్య స్వామి ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారు. అయ్యప్ప స్వామి దానికి చూడండి, ఆయన పులి మీద కూర్చొని రాజసంగా ఉన్నాడు కదండి. ఎంత చిన్న చిన్న టెంపుల్ అయితే మనసుని అలా కట్టి పరేస్తుంది. ఇలాంటి టెంపుల్ మా నెల్లూరులో ఉంది అని చెప్పుకోవటానికి కొంచెం గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే అంత రాజసంగా ఉంటుంది. అమ్మవారికైతే పల్లకి మీద తిరిగి అలిసిపోయినట్టున్నారు. వచ్చి సింహమే కదండి దీని అమ్మవారి వాహనం, దాని మీద కూర్చున్నారు. నేను ఇప్పుడు చూపించిందంతా ఒకవైపు అండి, రెండో వైపు ఆంజనేయ స్వామి, ఆ పక్కన మనకి రాముల వారు. కలర్ కలర్లుగా ఒక రంగవల్లిగా అద్దాల మేడ, రెండో సెకండ్ ఫ్లోర్ అంతా అద్దాల మేడ, రంగురంగుల కాంతులతో పిచ్చి పిచ్చి కలర్స్ వేయకుండా మంచిగా నీట్గా కలర్ కాంబినేషన్ వేసి ఎంతమంది వచ్చినా అమ్మవారి గుడిలో గర్భగుడే అనొచ్చండి. ఒకటి ఉంది ఒకటి లేదు అనేది లేకుండా అమ్మవారిని ఒక నీట్గా అభిషేకం చేసిన నీళ్ళు కూడా చూడండి ఒకలాంటిది పెట్టున్నారు. అది తీసి ఆ నీళ్ళు అభిషేకం నీళ్ళు పక్కకు పెట్టివచ్చు. ఇక్కడైతే అమ్మవారి ఉండి ఉంది. ఆ ఐదు గోపురాలు చూడండి, చిన్న చిన్న గోపురాలు, ఒకే కలర్ కాంబినేషన్. ఈ భార్యాభర్తలు ఎంత బాగున్నారో చూసేదానికి. ఇంకా మనము చిన్న చిన్న గోపురాలు ఉన్నాయి కదా, ఫస్ట్ మన శివయ్య కాడికి వెళ్ళిపోదాం. నేను శివయ్య కాడి నుంచి చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే శివయ్యని అలా ఉంచటమే కాదండి, గుడికి నాలుగు వైపులు ఉంటాయి కదా, మూడు వైపులు ఉన్న స్థలాన్ని మన దక్షిణామూర్తి అండి ఈయన దక్షిణాముఖంగా ఉంటాడు శివయ్య కాడ. మీరు పోయి పూజలు చేసుకోవచ్చు శివయ్యకు కూడాను. దక్షిణామూర్తికి మీరు దీపం వెలిగించుకోవాలని అన్ని పూలు ఎత్తుకొని పోయి దక్షిణామూర్తికి అలా మూడు వైపులు కూడా ఎంతో అందంగా ఉన్న స్థలాన్ని వేస్ట్ కానీయకుండా ఎంత అద్భుతంగా అమర్చినారంటే మాటలు లేవు. శ్రీ గౌరీదేవి అమ్మవారి గోపురం అంతా నల్లంగా ఉంటాయి. శ్రీ మహా శ్రీ మహేశ్వరి దేవి. నేను ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీస్తున్నానండి. అక్కడి నుంచి అద్దాల మేడ ఫస్ట్ ఫ్లోర్ అంతా ఎంత అందంగా అమ్మవారి టెంపుల్ కనిపిస్తుందో చూడండి. అమ్మవారి గోపురం మీద కూడా అలా వదిలేయకుండా ప్రతిదీ శ్రీ మాధవేశ్వరి దేవి, శ్రీ మంగళ్య గౌరీదేవి, శ్రీ వైష్ణవిదేవి అలాగా పైనుంచే తీస్తున్నానండి నేను. ఆంజనేయ స్వామి మూడు వైపులు కూడా ఆయన ప్రతిబింబాలని అలా ఉంచేసినారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. ఉన్న ప్లేస్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా, వచ్చే ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరు దేవతామూర్తులు ఒకే దగ్గర నెలకొన్నట్టుగా ఆ చిన్న చిన్న గోపురాలకి మూడు వైపులు కూడా దేవుళ్ళని అమర్చటం అంటే ఆ ఆలోచనే వేరండి. కలర్ కాంబినేషన్ ఇచ్చినారండి. బ్లూ, పింకు, ఆఫ్ వైటు ఎక్కువ షేడింగ్ కలర్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే మనము రాముల వారేనండి అయినా రాముల వారు, సీతారాముల వారు, లక్ష్మీ లక్ష్మణులైతే ఎంత అద్భుతంగా ఉన్నారండి. మనం ప్రతి ఒక్కరి కాడ ప్రతి ఒక్కరి కాడ ఒక పూజారి ఉంటారు. మీరు అద్భుతంగా పూజ చేపించుకొని రావచ్చు. ఇంకైతే మనం అద్దాల మేడలోకి వెళ్ళినామండి. ప్రతి దిగ్గడ ఇలాగ అలా గోడల్ని వదిలేయకుండా ఆ గోడలకి ఎంతో అందంగా శిల్పాలు చెక్కి ఆ శిల్పాలకి ఎంతో అద్భుతంగా కలర్ కాంబినేషన్స్ డ్రెస్సెస్ వేసి, ఆ రోజుల్లో వాళ్ళు వేసుకున్నారో లేదో కానీ ఈ రోజుల్లో అద్భుతంగా డ్రెస్ వేసి ప్రతిదీ లైన్ కొట్టి దాన్ని ఒక అట్రాక్టివ్గా పెట్టడమే కాదు, ప్రతి దానికి ఆ మీనింగ్ రాసివి వాసవి అమ్మవారు శివయ్య ప్రయాణాన్ని అలా ప్రతిదాన్ని అమ్మవారు గుడి అంతా రాసినారండి. ఫస్ట్ ఫ్లోరు ఏంటంటే అక్కడికి ఎండ్ అయిపోతుంది. అమ్మవారు చుట్టూరే అద్దాల మేడ. ఆ అద్దాల మేడ ఎలా ఉంటుందంటే అమ్మవారు పైనంతా అద్దాల మేడ. ఆ అద్దాల మేడ నుంచి చూస్తే అమ్మవారు ఎంత దివ్యంగా కనిపిస్తారంటే మాటలు లేవు, మాట్లాడుకోవటం లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి ఛాయ, మేని ఛాయ తెల్లటి రాయితో తయారు చేసినట్టున్నారు అమ్మవారిని. నల్లటి గోపురం. అమ్మవారు ఎలా కనిపిస్తారంటే మనకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నేనే అన్నట్టుగా కనిపిస్తారు. ఈ ఒక కమ్యూనిటీ వాళ్ళైతే ఈ అమ్మవారిని బాగా కొలుస్తారు కదా. వాళ్ళు ప్రతి శుక్రవారం ఫెస్టివల్స్ ప్రతి వారం అమ్మవారిని అంత భక్తితో పూజించుకుంటారు. ప్రతి ఒక్క బొమ్మకి దానిని ఎలాగ క్రియేట్ చేసిందే కాకుండా దాని మీనింగ్ రాసినారు చూడండి.
అలాంటి ఆలోచన వచ్చిన దానికి అంత అమౌంట్ ఏం చేసినారు అనే ఒక క్వశ్చన్ మార్కు ఎవరికి రాకుండా ప్రతి దానిని కలర్ కాంబినేషన్ అద్భుత. నిజం చెప్పాలంటే అద్భుత. అమ్మవారికి నవరాత్రుల్లో కానీ శ్రావణ మాసంలో కానీ కోలాటాలు ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వేస్తూ ఉంటారండి. అలాంటప్పుడు వీడియో తీసి పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను పైన నుంచి తీస్తున్నాను వీడియో. ఈ వీడియో మన ఐదు గోపురాలు చూడండి ఎంత అందంగా ఉంది. ఒక కృష్ణయ్యని మాత్రం తీయలేకపోయానండి. ఆ పూజారి గారు కొంచెం అగ్రెసివ్గా ఉన్నారు, అందుకోసం ఇంకా స్లో మోషన్లో తీసి ప్రతి దాన్ని మీకు చదివి వినిపించాలని నేను అనుకున్నానండి. అయితే ఎక్కువ లాగైపోతుంది కదా అనే ఒక ఉద్దేశంతో ఆగిపోయాను. ప్రతి గోపురానికి, రాముల వారి గోపురానికి ఆయనకి సంబంధించినది, కృష్ణయ్య గోపురానికి ఆయనకి సంబంధించినది వేసినారు చూడండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి గాలి వెలుతురు రావాలి. ఇదేనండి అద్దాల మేడ. నేను ఎప్పుడైతే మీకు అద్దాలు చూపిస్తాను చూడండి. అద్దాల మేడ నుంచి అమ్మవారు ఎంత వైభవంగా కనిపిస్తూ ఉన్నారు. నల్లటి గోపురంలో అమ్మవారు పూలతో కలర్ కాంబినేషన్తో అలంకరించి అలా అత్తుకోబోయేటట్టుంది కదా అమ్మవారు. అదిగోనండి ఇక్కడ అమ్మవారు ఒక్కటే ఉంటారు. బేసిక్గా మనం మూవీస్లో, ఓల్డ్ మూవీస్లో చూసినప్పుడు ఇలాగ ప్రతి దాన్ని వాళ్ళు అద్భుతంగా క్రియేట్ చేశారు అన్న విధంగా ఈ ప్రతి పెయింట్ని, పెయింట్ కాదండో దాన్ని సిమెంట్తో ఒక బొమ్మగా తయారు చేసి ఆ బొమ్మగా తయారు చేసిన దాన్ని పెయింట్లు వేశారు. ఇంకా అమ్మవారి గోపురం మీదంతా ఈ అమ్మవార్లను పెట్టి ఆ అమ్మవారులు ఎక్కడ ప్రసిద్ధి చెందినారని ప్రసిద్ధి చెందినారని చెప్పి రాసినారు చూడండి. అమ్మవారి ప్రతిది గిరిజాదేవి, పురుష మనం చదివే లోపల వీడియో వెళ్ళిపోతూ ఉందండి. నాకైతే ఈ గోపురం ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకెంత నచ్చింది. శ్రీ వైష్ణవిదేవి, వైష్ణవిదేవి ఎంత అద్భుతమైన పేరండి, మనసుకి చాలా హత్తుకోపోతున్నది. ఇక్కడ రాజుగారు కూర్చునే విధానం చూడండి, భటులు నిలబడి, అబ్బా ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్. అందుకేనండి టూ అవర్స్ నేను టూ త్రీ అవర్స్ ఇంత స్లో మోషన్గా తీయటానికి కష్టపడ్డాను. ఈ వీడియో తీయటానికి నేను చాలా సంతోషపడుతున్నానండి. ఎందుకంటే మనసుకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అందుకోసం ఒకేసారి నేను స్లో మోషన్ తీకో తీయకుండా చిన్నగా ప్రతి బిట్టుని అలా అలా ఇదండి. అందరూ వెళ్ళిపోయినారు. ఇంకా నేను నైట్ వరకు ఉన్నాను. ఇలా ఉంటుందండి టెంపుల్ అంతాను. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్ను కూడా ఏదో అలా వదిలేయకుండా ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారు. కలర్స్, కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుందో చూడండి. అక్కడ కూర్చున్న రాజు భటులు పైనుంచి అందరూ వెళ్ళిపోయిన తర్వాత గుడి చాలా విశాలంగా అయిపోయింది కదా. విశాలంగా ఉండేటప్పుడు వీడియో తీయటం అంటే అనుకునేది ఇన్నాళ్ళు నేను. అది విశాలంగా ఉండేటప్పుడు వీడియో ఒకలా ఉంటుంది. ఏదన్నా ట్రెడిషనల్ ఫంక్షన్ వేరు జరుగుతూ ఉన్నప్పుడు మనం తీసినామంటే మధ్య మధ్యలో మనుషులు కనిపించి ఇంకా స్పెషల్గా అమ్మవారిని అలంకరిస్తారు కదా. అది నేను నేర్చుకున్నాను, తెలుసుకున్నా. అందుకోసమే ఫెస్టివల్స్ అప్పుడే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి పరిగెత్తటానికి టైం సరిపోదు కాబట్టి అందుకోసమేను. ఎంత అద్భుతంగా ఉన్నాయారండి కలర్ కాంబినేషన్స్. అలా వాళ్ళని తెచ్చి ఆడ కూర్చోబెట్టినట్టే ఉన్నారు. ఈ బొమ్మలు చేసిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా చాలా అద్భుతంగా చేసినారండి. చేసి దానికి కలర్ కాంబినేషన్, కలర్ కలర్ అని ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నాకు అంత బాగా నచ్చిందండి. ఒక త్రీ అవర్స్ నేను కష్టపడ్డాను ఈ వీడియో కోసం. ఆ రోజు అందరి కింద కోలాహలంగా హడావిడిగా ఉంటే నేను మాత్రం అమ్మవారిని ఒక్కదాన్ని తీసుకుంటా అమ్మవారిలో పడిపోయాను. మహాలక్ష్మీదేవి ప్రతి అమ్మవారిని రాసి శ్రీశైలం భ్రమరాంబదేవి, కంచి కామాక్షి, కంచి తమిళనాడు, శ్రీ శృంగాలదేవి ద్వారక. ఎంత అద్భుతంగా ఉన్నారండి. చాలా బాగా నచ్చింది. వీలైతే మనము వీళ్ళందరినీ దర్శించుకోవటానికి ఇంకా అమ్మవారికి వెడం వైపు నవగ్రహాలు అయితే ఉంటాయండి. నవగ్రహాలు అయితే ఉంటాయండి. ఇక్కడ మీరు నవగ్రహాలకి దీపాలు కూడా చేయించుకోవచ్చు. మన టీ యూట్యూబర్ ఒకరైతే వాళ్ళ కాడ ఆ రోజుకి సంబంధించి తీసుకుంటున్నారు. వీళ్ళైతే వైశాసీలు కొన్ని పార్సల్స్ తెచ్చినారు. ఒక చిన్న తమాషా జరిగింది, అది నేను చెప్పను. ఆ వీడియో తీసానులే, అది నాకు ఒక్కదానికి తెలిస్తే చాలు. బేసిక్గా వాళ్ళు అలాగే ఉంటారనుకోండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జనాభా అయితే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఎక్కువగా ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే ఇక్కడ ఉంటారు.
ఇంకా అమ్మవారి గురించి ఏం చెప్పగలుగుతామండి, మన శివయ్య సతీమణియే కదా ఒక అవతారంలో వాసవి అమ్మవారు. ఇంకా అయితే నేను బయటకు వచ్చేస్తూ ఉన్నాను. అప్పుడే అమ్మవారికి లైట్లు ఆపేసి లాస్ట్లో ఒక దీపారాజన ఇస్తారు కదా ఆరతి, ఆ ఆరతికైతే మనకి వీడియోకి క్లారిటీగా కనిపించలే. ఎందుకంటే అందరూ వాళ్ళు ఆ రోజు పూజ చేపించుకునే వాళ్ళు వరకే ఉండాలన్నారు. అయినా కూడా మనం వీడియో కనిపించినంత వరకు ఎంత అద్భుతంగా కళాకాంతులతో అమ్మవారి గర్భగుడి చూసేదానికి. ఈ వీడియోస్ తీసే సందర్భంలో నేను కొన్ని మంచి అనుభూతులైతే ఫీల్ అవుతున్నాను. వీడియో తీయటం ఒక వంతండి, ఆ వీడియోని ఎడిటింగ్ చేయటం, ఆ ఎడిటింగ్ చేసిన తర్వాత మేము మాట్లాడే ఆడియో అది చాలా కష్టమైనదండి. పదాలు చాలా వరకు ఎడిటింగ్ చేసేటప్పుడు ఆడియో ఇచ్చేటప్పుడు మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతాము. భగవంతుడు నా చేత ఇలాంటి ఛానల్ పెట్టేయటమేమిటో, నేను ఈ ఛానల్ కోసం అహర్నిశలు కష్టపడటం ఏమిటో నాకే అర్థం. ప్రతిదానికి ఒక మీనింగ్ ఉన్నట్టే నా ప్రయాణం ఇటు సాగిపోతుంది. పక్కనే కృష్ణాలయం ఉంది, అది కూడా అమ్మవారి గుడికి సంబంధించి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు.